జయప్రదం చేయండి.
జయప్రదం చేయండి, జయప్రదం చేయండి.
పోరాడదాం, రైతాంగ సమస్యలకై పోరాడదాం.
పోరాడదాం, పోరాడదాం.
పోరాడదాం, రైతాంగ సమస్యలకై పోరాడదాం.
పోరాడదాం, పోరాడదాం.
ఇవ్వాలి, రైతులు పండించిన పంటకు మద్దతు ధర ఇవ్వాలి.
ఇవ్వాలి, ఇవ్వాలి.
మిత్రులారా, ఈ నెల ఇరవై ఐదు ఇరవై ఆరున ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో AIUKS ఆల్ ఇండియా ఐక్య రైతు సంఘం రాష్ట్ర మహాసభలు మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో నిర్వహిస్తూ ఉన్నాము. ఈ మహాసభలకు ముఖ్య వక్తలుగా సంఘ రాష్ట్ర అధ్యక్షులు కెచ్చెల రంగారెడ్డి, అట్లాగే రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వి ప్రభాకరు, ఇల్లెందు మాజీ M L A Gummadi Narsaiah, C P M L mass line party రాష్ట్ర కార్యదర్శి పోటు రంగారావు తదితరులు ఈ మహాసభలకు హాజరవుతారు. అట్లాగే ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఉన్న రైతాంగ సమస్యల మీద అనేక విషయాలు అక్కడ వాళ్ళు చర్చించుకునే సందర్భం ఉంది. అట్లానే ఈ రాష్ట్ర మహాసభల్ని రైతాంగం అంతా ఈ ప్రాంతం నుంచి పెద్ద మొత్తంలో ఇక్కడికి వెళ్ళి వెళ్ళి ఈ యొక్క రైతుల సమస్యలను ఏ విధంగా పరిష్కరించుకోవాలి అనే దాని విషయం మీద చర్చలు అక్కడ అనేక సంభాషణలు కొనసాగుతాయి. అట్లానే మీరంతా కూడా వచ్చి ఈ యొక్క మహాసభలను విజయవంతం చేయాలని మీకు పిలుపునిస్తా ఉన్నాము.